Hello friends, welcome to my channel. G seven శిఖరాగ్ర సమావేశానికి సంబంధించి చూద్దాము. G seven శిఖరాగ్ర సమావేశం యాభై ఒకటవ G seven summit అనేది twenty twenty five June sixteenth నుంచి జూన్ సెవెంటీన్త్ వరకు జరుగుతుంది. సో దీనికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ వెళ్ళడం జరిగింది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే కెనడాలోని ఆల్బెర్టాలోని కననస్కీలో జరుగుతుంది G seven summit. ఇరవై ఎనిమిదవ జీ ఎయిట్ సమ్మిట్ తర్వాత కననస్కీలో జరుగుతున్న రెండవ G seven summit ఇది. అయితే సో దీనికి సంబంధించి చూసినట్లయితే ఆతిథ్య దేశం వచ్చేసి కెనడా. ఇది జూన్ పన్ జూన్ సిక్స్టీన్ సెవెంటీన్ తేదీలలో జరుగుతుంది. వేదిక వచ్చేసి కననస్కిస్, ఆల్బెర్టా. అలాగే కెనడా ప్రధానమంత్రి Mark Carney. So G seven సభ్య దేశాలు కనుక చూసినట్లయితే ఫస్ట్ వన్ కెనడా, మొత్తం ఏడు దేశాలు Canada, France, Germany, Italy, Japan, U K, U S A. So ఇవి ఏడు దేశాలు. అలాగే వీటికి రష్యాని కలిపినట్లయితే జీ ఎయిట్ దేశాలు అవుతాయి, జీ ఎయిట్ కూటమి అవుతుంది. ఈ జీ ఎయిట్కి పన్నెండు దేశాలను కలిపినట్లయితే జీ ట్వంటీ కూటమి అవుతుంది. సో అవి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఈ ట్వెల్వ్ దేశాలను ఆస్ట్రేలియా ఆల్ఫాబెట్ లెటర్ వైజ్ చూసుకోండి. Australia, Argentina, Brazil, China, European Union, India, Indonesia, Mexico, Saudi Arabia, South Africa, South Korea, Turkey. So చాలా సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి జీ ట్వంటీ. ఈ మొత్తం ఈ సెవెన్ ప్లస్ వన్ ఎయిట్, ఇవి ట్వెల్వ్ మొత్తం కలిపి జీ ట్వంటీ అవుతుంది. అలాగే యాభైవ G seven శిఖరాగ్ర సమావేశం అనేది two thousand twenty four June thirteenth నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఇటలీలోని అపులియాలో అపులియాలోని పాసానో నగరంలో జరిగింది. ఇది యాభైవ శిఖరాగ్ర సమావేశం ఇటలీలో జరిగింది. ఇప్పుడు జరిగేది యాభై ఒకటవ శిఖరాగ్ర సమావేశం G seven శిఖరాగ్ర సమావేశం కెనడాలో జరుగుతుంది. ఏడు దేశాలు ఇవి కూడా ఈజీగా గుర్తుంచుకోండి. Germany, Japan, Germany, Japan, U S, U K, Italy, Canada, France. So ఈ విధంగా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.